నమస్తే, SPURTHI INDIA NEWSకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం మణుగూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఎదురుగా ఉన్నటువంటి జెడ్పిఎస్ హై స్కూల్లో ఈరోజు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. స్థానిక సంస్థల్లో గెలిచినటువంటి సర్పంచులు, ఉప సర్పంచులకు ఘన సన్మానం చేసి ఏర్పాటు చేయడం జరిగింది. పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు వారిని గెలిచిన అభ్యర్థులను ఘనంగా సత్కరించడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం.
పినపాక నియోజకవర్గం మణుగూరు మండలంలో నూతనంగా ఎన్నికైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లకు ఘన అభినందన సభ వైభవంగా జరిగింది. పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమం పూర్తిగా విజయోత్సవ వాతావరణాన్ని తలపించింది. మణుగూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఎదురుగా ఉన్న జెడ్పీఎస్ హై స్కూల్ ప్రాంగణంలో జరిగిన ఈ సభకు నియోజకవర్గ నలుమూలల నుంచి ప్రజలు, పార్టీ నాయకులు, ప్రజా ప్రతినిధులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. నియోజకవర్గంలోని పద్నాలుగు గ్రామ పంచాయతీలకు చెందిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లను గ్రామాల వారీగా వేదికపైకి ఆహ్వానించి శాలువాలు, పుష్పగుచ్చాలతో ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ఘనంగా సన్మానించారు. ప్రజల ఆశీస్సులతో విజయం సాధించిన ప్రజాప్రతినిధులు గ్రామాల అభివృద్ధికి అంకితభావంతో పనిచేయాలని, ప్రతి రూపాయి ప్రజలకే ఉపయోగపడేలా ఖర్చు చేయాలని ఆయన సూచించారు. స్థానిక సంస్థల బలోపేతమే రాష్ట్ర అభివృద్ధికి పునాది అని ఎమ్మెల్యే ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
కాంగ్రెస్. అందరూ చేతులు లేపాలి. బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. కదలకుండా బ్లడ్ సర్క్యులేషన్ కాకపోతే అనారోగ్యాలు వస్తాయి. అందరూ చేతులు లేపండి. చేతులు ఉన్న వాళ్ళే లేపండి, లేని వాళ్ళు లేపండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈనాటి అభినందన సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వీరనాయకి నవీన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి పార్టీ నాయకులకు, అనుబంధ సంఘాల నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి తొమ్మిది గ్రామ పంచాయతీల నుంచి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లకు గెలిచినటువంటి సర్పంచులు సర్పంచులకు, తొమ్మిది గ్రామ పంచాయతీల నుంచి ఉప సర్పంచులుగా గెలిచినటువంటి ఉప సర్పంచులకు, వార్డు మెంబర్లకు, వారందరికీ నేను అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. వారిని గెలిపించినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలకు కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈనాటి అభినందన సభకు విచ్చేసినటువంటి మీడియా మిత్రులు కూడా పేరు పేరున నా తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈనాటి అభినందన సభ సర్పంచులకు మరి అభినందన సభ ఏర్పాటు చేసుకొని వారిని సన్మానించుకోవడం ద్వారా వారిని గౌరవించుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా ఆలోచన చేసి ఇవాళ ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఇందులో అంతా ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మరి గెలిచినటువంటి వాళ్ళు, ఓడినటువంటి వాళ్ళని పిలవడం జరిగింది. పిలవందే తడువుగా మరి ఐదు ఆరు వందల మంది వీరికి విచ్చేసినటువంటి సందర్భంలో మీ అందరికి ఎన్ని పనులున్నా సరే మీరు అందరికీ ఇక్కడ వచ్చినారు. మరి మీ అందరికీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఇరవై రెండు నెలల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల పట్ల తెలంగాణ ప్రజలు, పినపాక నియోజకవర్గ ప్రజలు, మన మణుగూరు మండల ప్రజలు మరి ఆ సంక్షేమ పథకాల పట్ల, అభివృద్ధి కార్యక్రమాల పట్ల మరి వారు స్థానిక సంస్థల ఎన్నికల్లో బ్రహ్మరథం పట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలనకి జయ జయ పలికినటువంటి సందర్భాన్ని నేను ఈ సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. దేశంలో ఎక్కడ లేని విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలకు, ప్రతి కుటుంబం, ప్రతి మనిషికి ఈ ప్రజా ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన ప్రతి సంక్షేమ పథకం ఇవాళ అందుతుందంటే దానికి ఎంతో పారదర్శకత, ఎంతో నిష్ఠతో ఉన్నారు కదా. సొల్లు మాట్లాడిన మాట సొల్లు కాల్చుకున్నట్టు మనం ఎందుకు అది చూసుకొని నవ్వుకుంటా ఉన్నారు. కొంతమంది పెడతారు సోషల్ మీడియా, ఏ విధంగా పెడతారు. ఏమైనా మన ఎన్నికల్లో బండకేసి కొడితే బద్దలైపోయింది, బద్దలైపోయింది ముప్పై ఐదు వేల ఓట్ల మెజార్టీ. కాబట్టి ఆ రాజకీయాలు వద్ద అవసరం లేదు, మీకు తెలుసు. ఏదైనా సరే నేను ఈరోజు అభినందన సభ మనం ఏడు మండలాలు ఉంటే కరగూడెం అయిపోయింది, పినపాక అయిపోయింది, అశ్వాపురం అయిపోయింది, బూర్గంపాడు బ్రహ్మాండం జరిగింది. ఇవాళ మనుగూరు పెట్టుకున్నాం. ఇక ఆలపల్లి గుండాల ఉంది, అది మూడో విడతల ఎన్నికలు జరిగింది. కాబట్టి అన్ని మండలాలు రెండు మండలాలు పెట్టుకుంటే మన వల్ల మనం గెలిపించుకున్నాం. మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరినీ పిలుచుకొని మరి ఎన్నికల గురించి మాట్లాడుకొని మనం రాబోయే రోజుల్లో కలిసికట్టుగా మంచిగా ఉండి మన పార్టీని బలమైన పార్టీగా తీసుకెళ్లాలి, మన ప్రభుత్వ సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమాలు జనంలో తీసుకెళ్లాలని చెప్పడానికి గెలిచినటువంటి మన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్స్, అదేవిధంగా అందరూ కూడా శుభాకాంక్షలు చెప్పాలి, వారిని గౌరవించుకోవాలి, సన్మానించుకోవాలని చెప్పేసి ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్న సందర్భంలో వచ్చినటువంటి ముఖ్య నాయకుల, కార్యకర్తలకి ఆ రకంగా చేయడం వల్ల ఒక వార్డును గెలిచారా వాళ్ళు, ఒక్క వార్డు గెలవాలి. సర్పంచ్ గారు వచ్చింది తెలుసా? సర్పంచ్ గారు ఏమి వచ్చినాయి? ఆ క్యాండిడేట్ ఎన్ని వచ్చినాయి ఓట్లు?
తొమ్మిది వందల ఇరవై ఓట్లు వచ్చినాయి. పర్సు, లేడీస్ పర్సు, అది ఏ పార్టీ గుర్తు మీకు తెలుసు, ఎవరు బలపరిచిన గుర్తు. అది మన కాంగ్రెస్ పార్టీ చెప్పుకోబట్టి ఆ ఓట్లు పడ్డాయి. ఇది గమనించండి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తెలియక తెలియక చేస్తారు ఆ ఓట్లు. అవి కూడా కావు. మన వార్డు పదహారు వార్డు మనం నామినేషన్ చేస్తే మన పార్టీలో ఓట్లు నలుగురిని లాక్కొని వేరే పార్టీ ప్రజలు చేపించి నాలుగు వార్డులు ఖాళీ అయిపోయింది. బయటంతా మన సంక్షేమం జరిగింది. అంతర్గతంగా మన పార్టీని నాశనం చేయాలి, బదనాం చేయాలి, ఇక్కడ వ్యక్తుల్ని ఎమ్మెల్యేని బదనాం చేయాలి. ఏమొస్తుంది నన్ను బదనాం చేసి వచ్చినాయి, అలాంటివి వస్తా ఉంటాయి. నలుగురు వార్డు మెంబర్లు తీసుకుపోయి నేర్పాటు మాటలు చెప్పి ఆ సిపిఐ పార్టీ వాళ్ళకే ఫోన్ చేసి బెదిరించారు. అందరికీ మీరు ఎంత చూస్తా సగం చూస్తా, ఏంటి అంత చూసే సగం చూసేది? చేతులు కట్టుకుని ఉంటారు ఇక్కడ ఎవరన్నా, ఎవరు ఉంటారు కదా. అందరూ ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఎవరేంటో తెలుసు, ఎవరు నిక్కచ్చిగా ఉండేది ఎవరో తెలుసు, మాట మీద నిలబడేది ఎవరో తెలుసు, ఏ ఎవరు ఏ రకమైన స్వార్థాల కోసం పనిచేసేది ఎవరో తెలుసు. అవన్నీ ప్రజలు తెలియదు అనుకుంటే పొరపాటు. ఆ రకంగా సంతశీల పంచాయతీలో మరి మామూలు కాదు ఇచ్చింది. అయినా ఎక్కడ కూడా తగ్గకుండా ఆ ఎన్నికల్లో సర్వశక్తులు పెట్టారు. మన ఇవన్నీ తెలిసిన తర్వాత కూడా ఇన్ఛార్జి చేసినాం, పునారం పంచాయతీ వేసినాం, సంతశీకరణ వేసినాం, బ్రహ్మాండంగా పనిచేసినారు సీనియర్లు. వేదిక సీనియర్లతో సహా నాకు మన యూత్ కంటే ఎక్కువ సీనియర్లు మన సామ శ్రీనివాస్ రెడ్డి గారు, దొప్ప వెంకటప్పయ్య గారు, వరలక్ష్మి గారు, జీవి గారు, చారి గారు, పోలమూరి రాజు గారు, అనేక మంది సీనియర్లు, ఇంకా చాలా మంది ఉన్నారు. నేను చెప్తున్నా అనేక మంది సీనియర్లు. బోర్లు నర్సయ్య గారు, మన బోర్లు నర్సయ్య గారు సీనియర్ నాయకులు, జీవరత్నం గారు, సుబ్బారెడ్డి గారు, ప్రతి ఒక్కరికి చాలా మంది ఉన్నారు. పేరు సీనియర్లు చాలా మంది ఉన్నారు. పాతూరి వెంకన్న గారు, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా సైన్యం, కాంగ్రెస్ పార్టీ సైన్యం, ప్రతి ఒక్కరు సర్వశక్తులు పెట్టారు. అనేక మంది ఉన్నారు. సుధాకర్ రెడ్డి గారు, ఇంకా చాలా మంది ఉన్నారు పేర్లు, రామరెడ్డి గారు, అందరూ ఉన్నారు. లక్ష్మణ్, రామరెడ్డి చాలా మంది ఉన్నారు. అటు శ్రీనివాస్, ప్రతి ఒక్కరు కూడా మన ఐఎన్టీయూసీ నుంచి వచ్చిన కృష్ణరాజు గారు, ప్రతి ఒక్కరు పనిచేసినారు. ఇట్లా మామూలు కాదు. నా ఎన్నికల్లో కూడా అటువంటి మరి పట్టుదల, అటువంటి కమిట్మెంట్ నేను చూడాల. పగలు రాత్రులు కష్టపడి మన నైట్ రెండు మూడు నాలుగు అయింది. ఎంత కష్టం పెట్టారో వారి మండలంలో చేసినటువంటి అరాచకాలు ఎవరో తెలుసు, బుద్ధి చెప్పారు. ఆ రకంగా మరి ఎక్కువ గారు పంచాయతీలో మనం గెలుచుకున్నాం. అదేవిధంగా రెండవ స్థానంలో సమితి సింగారం పంచాయతీ, సమితి సింగారం పంచాయతీ నాలుగు వందల ఎనభై నాలుగు ఓట్ల మెజార్టీతో గెలిచినాం. సర్పంచ్ ఘనమైన మాదారం ఉప సర్పంచ్ గా గాన సురేష్, గాన సురేష్. పదహారు వార్డులు ఉన్నాయి. సంక్షేమ పంచాయతీలో పదహారు వార్డులు ఉన్నాయి. ఈ పదహారు వార్డుల్లో మరి మనం మరి ఇక్కడ కాంగ్రెస్ అందరూ చేతులు లేపాలి. బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. కదలకుండా ఉంటే బ్లడ్ సర్క్యులేషన్ కాకపోతే అనారోగ్యాలు వస్తాయి. అందరూ చేతులు లేపండి, చేతులు ఉన్న వాళ్ళే లేపండి, లేని వాళ్ళు లేపండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈనాటి అభినందన సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మణుగూరు మండల
ఇది ఈరోజు జరిగినటువంటి విషయాలు. చూస్తూనే ఉండండి SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.